శరీరం వదిలింది వదిలితే ఇప్పుడు అలాగే ప్రతిష్ఠ చేశాడు నేను ఆశ్చర్యపోయాను తూర్పుగోదావరి జిల్లాలో మల్లవరం అనొక ఒక క్షేత్రం ఉంది అక్కడ సుబ్రహ్మణ్యుడు ప్రత్యక్ష సుబ్రహ్మణ్యుడు ఇంతలా పాము కోనేటిలో స్నానం చేసి శివలింగాన్ని చుట్టుకుని ఉంటుంది అది పిల్లలు పుట్టని వాళ్ళు వెళ్లి నమస్కారం చేస్తే పిల్లలు పుట్టారు డాక్టర్లు పిల్లలు పుట్టరని సర్టిఫై చేసిన వాళ్ళకు పుట్టారు ముఖ్యమంత్రులు కూడా వెళ్లారు అక్కడ ఆ పావు కారణాంతరాల చేత శివలింగానికే తల కొట్టుకుని శరీరం వదిలింది వదిలితే ఇప్పుడు అలాగే ప్రతిష్ట చేశారు అక్కడ నేను ఆశ్చర్యపోయింది ఏంటంటే నాకు ఆ దేవస్థానం ఆయన వచ్చి ఒకసారి చెప్పారు బిడ్డలు పుట్టరు అని డాక్టర్లు చెప్పేసినటువంటి వాళ్ళు సుబ్రహ్మణ్య షష్ఠి నాడు ఈ దేవాలయం వెనకాల పడుకుంటారు వచ్చి బోర్లా పడుకుంటారు ఆడవాళ్ళు వాళ్ళకి కునుకు పడుతుంది కునుకు పట్టాక లేపేస్తాం ఆ మరుసటి సంవత్సరం వాళ్ళు పసిపిల్లల్ని పట్టుకుని వస్తారండి అని చెప్పారు నాకు అపనమ్మకం కాదు మీకు ఒక నేను ఒక రహస్యం